హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్నాం అందరికీ మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా విజయదశమి పండగ శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు పండగ రోజు స్పెషల్ వంటలు చూడండి. మా ఇంట్లో ఏం చేశాము? భక్ష్యాలు, వేడి వేడి భక్ష్యాలు, గుత్తి వంకాయ కూర, నూనె వంకాయ కూర, గుమగుమలాడే చిక్కటి గ్రేవీతో నూనె వంకాయ కూర. ఇంకా వచ్చేసి ఇది చూడండి చారు. ఈ చారు దేనితో చేసింది అంటే పప్పు చారుతో, పప్పు వేసి బ్యాళ్ళు వేసి చేసిన చారు కాదు, భక్షాల చారు అంటారు దీన్ని. పండగ రోజు చేసే స్పెషల్ చారు ఇదైతే. భక్షాలు చేసినప్పుడల్లా వచ్చేసే చారు ఇది. ఈ చారు ముందు అసలుకి ఎలాంటి రసము, చారు, సాంబార్ కానీ అస్సలు పడదు, సరిపోదనమాట. అంత బాగుంటుంది ఈ చారు అయితే. ఇంకా అన్నము, పెరుగు, అప్పడాలు, భక్షాలు చూడండి మా ఫేవరెట్ అనమాట. మా సైడు పండగలు అంటే చాలు ఆంధ్ర ఆంధ్ర సైడు, ఆంధ్ర అంటే రాయలసీమ అనుకోండి. ఆల్మోస్ట్ ఇప్పుడు రాయలసీమ వేరే వచ్చింది కదా, రాయలసీమ ఆంధ్ర సైడ్ అయితే మా తెలుగు వాళ్ళ స్పెషల్ అనమాట. ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, రాయలసీమ కాదు, ఏది కాదు, కానీ తెలుగు వాళ్ళ దేవునికి నైవేద్యంగా పెట్టే స్పెషల్ వంటకము, తీపి వంటకం అంటే భక్షాలు. చూడండి, కన్నడలో ఓళిగలు అంటారు, తెలుగులో భక్షాలు అంటారు, బొబ్బట్లు అంటారు. ఒక్కొక్క సైడ్ అయితే బొబ్బట్లు అని ఇక్కడ సైడ్ అంటారు, కానీ అది నాకు తెలియదు, కానీ అంటారు బొబ్బట్లు అంటారు. బొబ్బట్లు అంటే కొద్దిగా లావుగా చేస్తున్నారు కావ చేస్తారు కావచ్చు. మా సైడ్ అయితే ఇలా పల్చాగా సూపర్గా చేస్తాం చూడండి. గసాలు వేసి పైన అసలు చాలా టేస్ట్గా మెత్తగా పట్టుకుంటే తుంచిపోతాయి, అసలుకి నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయి అమృతం లాంటి భక్షాలు, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర, భక్షాల చారు. మెయిన్గా అంటే ఇవే అనమాట స్పెషల్ ఈరోజు. ఈరోజు పండగ అంతా మేమైతే యథాశక్తి పండగ చేసేసుకున్నాము. ఇంట్లో పూజ అయిపోయింది, మధ్యాహ్నం భోజనం అయిపోయింది. ఇప్పుడు ఇది నైట్ భోజనం చేస్తున్నాం. ఇప్పుడే దేవాలయంకి వెళ్ళి వచ్చాము. జమ్మి చెట్టు దర్శనం అయిపోయింది, అమ్మవారి దేవాలయము, శివాలయము అన్నీ దర్శనం చేసుకొని వచ్చాము. ఆ పూజ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను టూ డేస్ బ్యాక్, చూడండి. చాలా బాగుంటుంది దేవాలయం అయితే. మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేనైతే. Thank you అండి.